నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మార్నింగ్ యోగా సమయం కాబట్టి నేను ప్రతిరోజు యోగా చేసి మీకు మీరు ఎలా చేసుకోవాలని కూడా చూపిస్తున్నాను. చక్కని ఆరోగ్యం కోసము పెద్ద వయసు వారు ఎంతో ఇబ్బందుల పాలు అవుతూ ఉంటారు, శరీరం సహకరించక. అలాంటప్పుడు ప్రశాంతంగా అలా కూర్చొని మనకు నచ్చిన విధంగా శరీరాన్ని నేను చెప్పిన విధంగా మీరు రోజు కొద్దిసేపు అయినా ఒక అరగంట సేపు అయినా కూడా ఇలా ట్రై చేయండి. చాలా అద్భుత ఫలితాలు జరుగుతాయి. ఇలా కాళ్ళు పైకెత్తి పొట్టపైన పెట్టుకొని ఇలా చిన్నపిల్లలు ఆడుకుంటుంటారు చూడండి, అలా మనం నడుమునైతే నడుము బాగా ఇబ్బంది పెట్టినప్పుడు ఇలా రిలాక్స్ అవ్వచ్చు. ఆ తర్వాత ధ్యానంలో కూర్చొని మనము రిలాక్స్ అవ్వచ్చు. చక్కని ఫలితాలు అయితే మనకు దక్కుతాయి. మార్నింగ్ అయ్యే సమయం యోగా సమయం కాబట్టి మార్నింగు యోగా చేయడం వల్ల ఎన్నో ఫలితాలు అయితే మనకు ఉచితంగా దొరుకుతాయి. కాబట్టి ప్రతిరోజు నేను చూపించే విధానము మీరు ప్రాక్టీస్ చేశారనుకోండి, మీకు కూడా మీ ఆరోగ్యము మీరు చెప్పినట్టుగా వింటుంది. ప్రతిరోజు ఉదయమే యోగా చేయండి. తప్పనిసరి చేయలేము అన్నప్పుడు సాయంకాలం కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే తినకముందు, భోజనం చేయకముందుకు సాయంకాలం చేయొచ్చు. ఉదయం కూడా అంతేనండి. మళ్ళీ శుభోదయంలో కలుసుకుందాం. నమస్కారం అండి.